Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరు బాగున్నారని కోరుకుంటున్నాను. ఈ చలికాలంలో ఏది నోటికి తినబుద్ధి కాదు, నోటికి కారంగా తినాలనిపిస్తే ఇలా టమాటో పచ్చడి మీరు కూడా చేసుకోండి. ఎలా చేయాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు: టమాటాలు, పచ్చికాయలు, చింతపండు, జీలకర్ర, నువ్వులు, అల్లం పేస్టు, పసుపు, ఉప్పు, కారం, పుదీనా. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత రెండు చెంచాల నూనె పోసుకొని నూనె బాగా కాలిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర మంచి స్మెల్ వస్తుంది. ఆ టైంలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ కారానికి బదులు పచ్చిమిర్చి వాడుతున్నాను. మీరు మీ ఇష్టం, కారం ఉంటే కారం వాడుకోండి. తర్వాత పచ్చిమిర్చి కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ టమాటాలు వేసుకోవాలి. టమాటాలు బాగా ఉడికే వరకు ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం బాగా ఉడికించుకోవాలి. టమాటా కొంచెం మగ్గిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. ఉప్పు రెండు చెంచాలు వేసుకోండి. ఒకవేళ తక్కువ అనిపిస్తే మిక్సీ పట్టేటప్పుడు మనం దాన్ని టేస్ట్ చూసుకోవచ్చు. చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగా. అన్నీ వేసిన తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు వాటిని మగ్గనియ్యాలి. తర్వాత మనం ఇందాక చెప్పినట్టుగా పుదీనా వేసుకుంటే టేస్ట్ చాలా బాగా కుదురుతుంది. పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలపాలి. ఇక్కడ చింతపండు కూడా కొంచెం ఉడికింది. చింతపండు టమాటా మొత్తం ఉడికింది. ఒక ఫైవ్ మినిట్స్ వరకు గ్యాస్ హైలో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి, మూత పెట్టకుండా. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకోండి. కొంచెం కారం కారంగా మన నోట్లోకి రెండు ముద్దలు ఎక్కువే పోతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా మొత్తం పూర్తిగా చల్లారనివ్వండి. వేడివేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టడానికి రాదు. చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో తీసుకొని రెండు చెంచాల నువ్వులు యాడ్ చేసుకోండి. నువ్వులు వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే సింపుల్. మిక్సీ పట్టిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా టమాటో పచ్చడి రెడీ. ఏమి ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా ఉంటుంది. ఎవరైనా ఎవరికైనా ఈజీగా కూడా చేసి పెట్టవచ్చు. Please like, share and subscribe to my channel. Video నచ్చితే లైక్ చేయండి.